ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూలై పంతొమ్మిది తేదీ శనివారం thularasi వారికి బంధువుల వల్ల కష్టాలు తప్పవు. మరి ఇంతకీ జూలై పంతొమ్మిది శనివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు బంధువుల వల్ల ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, మరి ఈ సమయంలో బంధువులకు దూరంగా ఉంటూ వారిని ఏ విధంగా దూరం పెట్టాలి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారికి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు రాబోయే రోజుల్లో గొప్ప గొప్ప ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఎవరైతే మీలో ఎక్కువగా కష్టపడుతూ కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వారు రాబోయే రోజుల్లో మీ జీవితాల్లో మిరాకిల్ని చూడబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరగబోతుంది. ఎవరైతే కష్టాన్ని నమ్ముకున్నారో, కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకుని దాన్నే ఫాలో అవుతూ ఉన్నారో, ఆ యొక్క ఫార్ములాని నమ్మకంగా ఎవరైతే గుడ్డిగా ఫాలో అవుతున్నారో అటువంటి వారు గొప్ప ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు కష్టాన్ని మిమ్మల్ని నిలబెట్టబోతుంది. మీరు అనుకున్నది సాధించే విధంగా మీకు గోల్ని మీరు రీచ్ అయ్యే విధంగా తయారు చేస్తుంది. మీరు ఒక డైమండ్ లాగా తయారవుతారు ఈ సమయంలో. ఏ విధంగా మట్టిలో పుట్టిన మాణిక్యాలను ఏ విధంగా అయితే చెప్తూ ఉంటారో ఆ విధంగా ఈ సమయంలో మీరు మట్టిలో పుట్టినటువంటి మాణిక్యం కంటే ఎక్కువగా షైన్ అవుతారు. ఏ విధంగా అంటే ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు హెల్ప్ చేస్తారండి మీకు. ఆ వ్యక్తుల యొక్క హెల్ప్తో మీరు గతంలో కంటే మరింత ఎక్కువ కష్టపడి పనిచేస్తూ మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ మీ గోల్ రీచ్ అయ్యే విధంగా ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఉంటారు. ఆ విధంగా వ్యాపారస్తులు చాలా లాభాలను పొందుకుంటారు. ఉద్యోగం చేసే వారికి జీతం పెరుగుతుంది, పదోన్నతి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఇలా ఎన్నో రకాలుగా వృత్తిదారులకు ఆదాయం పెరుగుతుంది. ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి మీరు కనుక ప్రయత్నిస్తే మీకు ప్రయత్నాలు ఖచ్చితంగా వందకి రెండు వందల శాతం ఫలిస్తాయండి. ఎందుకంటే గ్రహబలం తోడుగా ఉండడం మాత్రమే కాదు, దైవ బలం, మీ యొక్క కష్టం, ఈ మూడు కలిసి మిమ్మల్ని చాలా పవర్ఫుల్గా తయారు చేయబోతున్నాయి. అవునండి, ఈ మాటలు మేము చెప్పడం కాదు, స్వయంగా జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇకపోతే మీకు ఆదాయంలో చాలా విలువ పెరుగుతుంది. వ్యాపారులు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి లాభాలను పొంది కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు.
పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుండి మంచి లాభాలు వస్తాయి. చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెడితే కనుక ఊహించిన లాభాలను పొందుకోవచ్చు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు చాలా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఈ సమయంలో అదృష్టానికి సంబంధించి పూర్తి మద్దతు మీకు అందుతుంది. ఇక అదేవిధంగా ఆధ్యాత్మికత పట్ల ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇతరులను ఆకర్షించడానికి గాను వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్ళైన వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఇక ఈ ప్రయాణం మంచి ఆర్థిక లాభాలను తెస్తుందండి. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి లాభాన్ని పొందుకోవచ్చు. భూమి లేదా వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయండి. పాత ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. సంబంధాల్లో అవగాహన పెరుగుతుంది. అంటే ఎవరితో ఎలా ఉండాలి, ఏ విధంగా మెలగాలి, ఈ విధంగా మీరు తయారవుతారు. ఇక మీ యొక్క జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా పవర్ఫుల్ అంటే చాలా శక్తివంతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఇది మీకు గౌరవం, స్థానం, ప్రతిష్ట, స్థాయి, అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలు అన్నీ కూడా ఉండే విధంగా కలిగే విధంగా చేస్తుంది. కొత్త ఆదాయ వనరులు తెరుస్తుంది. పెండింగ్లో ఉన్న డబ్బు అందుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. ఆఫీస్లో పనికి తగిన గుర్తింపు పొందుతారు. సీనియర్ల మద్దతు లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు ఉంటాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. మీ యొక్క లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఇక thularasi వారు రాబోయే రోజుల్లో చాలా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సూచనలు కనబడుతున్నాయి. మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనుల్లో విజయం పొందొచ్చండి. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. ఇక అదేవిధంగా మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మీకు తండ్రి, గురువుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. విద్యారంగంలో విజయాన్ని సాధిస్తారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి. మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి ప్రయోజనాలను పొందుకుంటారు. వ్యాపార భాగస్వాముల్లో లాభం ఉంటుంది. కొత్త ఒప్పందాలను పొందుకుంటారు. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉంటాయండి. ఆకస్మిక ధన లాభాలకు అవకాశాలు ఉంటాయి. దీంతోపాటు ఉద్యోగంలో పదోన్నతి ఉంటుంది. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. ఇక ఈ రాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. అనుకోకుండా మీ లైఫ్ అనేది టోటల్గా ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్టుగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనాన్ని కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు అనుకూలంగా ఉంది. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని మీరు కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బును నీరులాగా ఖర్చు చేయకండి.
కాస్త పొదుపుగా అవసరమైనప్పుడు మాత్రమే డబ్బును వాడుకోండి. ఇక ఈ సమయంలో thularasi వారి యొక్క గ్రహస్థితి నెంబర్ వన్గా ఉండబోతుందన్నారు పండితులు. కానీ విద్యార్థులు మాత్రం చాలా మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన అవసరం మరింత ఎక్కువగా ఉంటుంది. పిల్లలు చదువుపై దృష్టిని కోల్పోయే సూచనలు కూడా కనబడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఇకపోతే అదేవిధంగా చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చుకొని చూసుకోండి స్టూడెంట్స్. అప్పుడే మీరు మీ టార్గెట్ రీచ్ అవుతారు. ఇకపోతే thularasi జాతకులు పొందబోయే అదృష్టకాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే, ఈ రాశి వారికి ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్టయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే ఈ సమయంలో సహజంగానే ఈ యొక్క రాశి జాతకులకు తెలివితేటలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తుల చేతనంత వరకు ట్రై చేస్తుంటారు ఈ thularasi వారు. ఇకపోతే జూలై పంతొమ్మిది తేదీ శనివారం thularasi వారికి బంధువుల వల్ల కష్టాలు తప్పవండి. మరి వీటి నుంచి ఏ విధంగా తప్పించుకోవాలంటే అసలు ఆ కష్టాలు ఏంటి అని అంటే, మీరు గతంలో మీ యొక్క బంధువులకు అప్పు అంటే డబ్బును అప్పుగా ఇవ్వటం వల్ల ఈ సమయంలో మీకు కష్టాలు వస్తాయి. వారిని తిరిగి మీరు డబ్బులు అడగటం వల్ల మిమ్మల్ని నానా తిప్పలు పెడతారు, ఇబ్బందులు గురి చేస్తారు. మీకు ఈ కష్టం ఉంది, డబ్బు కావాలి, ఈ సమయంలోపు ఇవ్వండి అని మీరు ఎన్నిసార్లు మీ బంధువులకు మొరపెట్టుకున్నా వారు అస్సలు వినరు. కాబట్టి మీరు మీకున్నటువంటి ప్రూఫ్స్ను ఆధారంగా చేసుకుని మీరు లీగల్గా వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ బంధువులు ఆ యొక్క లీగల్గా వెళ్ళే కంటే ముందే వారంతటి వారే భయపడి మరీ మీ యొక్క డబ్బును ఈ సమయంలో ఖచ్చితంగా మళ్ళీ మీ చేతుల్లో పెట్టి వెళ్తారనమాట. ఆ విధంగా మీ యొక్క బంధువుల్లో మార్పు రావాలంటే మీరు వారిని ఈ విధంగా చేస్తేనే వారిలో మార్పు వస్తుంది. సో చూసారు కదా thularasi వారు, జూలై పంతొమ్మిది తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.